8 గంటల పని దినాన్ని 10 గంటలకు పెంచుతూ CHANDRABABU NAIDI ప్రభుత్వం సెప్టెంబర్ 19న అసెంబ్లీలో చట్టం చేసి జీవో నెంబర్ 23ను నవంబర్ 3న విడుదల చేసిందని, ఈ కార్మిక వ్యతిరేక చర్యను ఖండిస్తూ ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద సోమవారం పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. జీవో నెంబర్ 23ను రద్దు చేయాలని, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, ఆప్కాస్లో ఉన్న కార్మికులు ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, anganwadi, ASHA, mid day meal వంటి స్కీమ్ రంగాల ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరారు. ప్రతి కార్మికుడికి, కాంట్రాక్ట్ ఉద్యోగికి నెలకు 26,000 రూపాయల జీతం చెల్లించాలని, బీఓసీ బోర్డు పథకాలు అమలు చేయాలని కోరారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలోని CHANDRABABU NAIDI అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగాను, అధికారం కోల్పోతే మరొక రకంగాను, ఒడ్డు దాటే వరకు ఓడ మల్లయ్య, ఒడ్డు దాటాక బోడి మల్లయ్య చందంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి గుబ్బల ఆదినారాయణమూర్తి, రాష్ట్ర నాయకులు రాగుల రాఘవులు, రాఘవ, ఎల్లారావు, నాగేశ్వరరావు, రాంబాబు, రాజు, సత్యబాబు, శ్రీను, చిన్న, శ్రీకాంత్, మహేష్, వెంకన్న, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడ కలెక్టరేట్ దగ్గర కార్మికులకు జరుగుతున్న అన్యాయాల గురించి పెద్ద ఎత్తులో ఈరోజు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నాను ఉద్దేశించి తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయట్లేదు, ఏ అధికారికి చెప్పినా పట్టించుకోవట్లేదు. ఎన్ని ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు, రాస్తారోకులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా దొన్నపోత మీద వాన పడే చందంగానే ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఆ ప్రభుత్వాలకు తొత్తులాగా వ్యవహరిస్తున్నాయి. అధికారులు కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఇచ్చే జీతాలు అరాకొరా జీతాల్లో కూడా ఒక్కో పంచాయతీలు ఒక్కో రకంగా వేతనాలు ఇస్తున్నారు. కార్మిక చట్టాలు, కార్మికుల అభివృద్ధిని ఉద్ధరించేస్తానని గొప్పలు చెప్పుకున్న ఈ ప్రభుత్వ అధికారులు కూడా ఈ రోజుకి గ్రామ పంచాయతీలో 6,000 3,000 ఇస్తున్నారు. 3,000 4,000 జీతాలు ఇస్తూ అందులో కూడా ఇచ్చే జీతాలు కూడా కోతలు విధిస్తూ జీతాలు కార్మికులు అనదొక్కుతున్నారు. ఆ జీతాలు కూడా పంచాయతీ సెక్రటరీలు, సర్పంచులు కలిపి వాటాలు పంచుకుంటున్నారు. అది ఉన్నతాధికారులకు తెలియపరిచినా కూడా ఏ నిమ్మకు నీరెట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ జిల్లాలో మన ఉమ్మడి జిల్లాలో జిల్లాలు ఎడగొట్టారు, గ్రామ పంచాయతీలు ఎగస్ట్రాలు కట్టించారు అని కార్మికుల చేత, ఆ కార్మికుల చేత ఎప్పుడు ఉన్న కార్మికుల చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. ఒక జీవో అమలు చేయట్లేదు. ప్రభుత్వం ఇచ్చే జీవోలు ఏవి కూడా గ్రామ పంచాయతీ కార్మికులకి ఆకాశంలో అందని ద్రాక్ష పండ్లా తయారైంది.